బాగుంటుంది.
వేసినట్టుగా ఉంటుంది.
మండలాధ్యక్షుడు కళ్యాణ్ గారు, కమలాకర్ ముగ్గురేష్ టెంపుల్తో కమలాకర్ అన్న కళ్యాణ్.
స్ట్రైట్ ఫ్రేమ్ పెట్టుకోవాలి మ్యాక్సిమం. అందరు ముందుకు వెళ్ళిపోవాలి. స్టార్ట్ చేసినప్పుడు రికార్డ్ చేస్తా.
Okay sir.
Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత 12 సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈసారి 12 సంవత్సరాల తదుపరి అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల 24వ తారీఖున అమ్మవారి కళలు తీయడం జరుగుతుంది. 31 ఫిబ్రవరి 1, ఫిబ్రవరి 2 అనగా శుక్రవారం, శనివారం, ఆదివారము అమ్మవారి దేవస్థానంలో శ్రీ అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అమ్మవారి కుంభాభిషేకం 2వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు మొదలవుతుంది. అదేవిధంగా ఉదయాన్నే నూతన ధ్వజస్తంభం, కాలభైరవ స్వామి కళ్యాణ మండపము, పరివార దేవతలు కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారం అందించినటువంటి మన కోవూరు ఎమ్మెల్యే గారికి మరియు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, మండలాధ్యక్షులైనటువంటి వీరేంద్ర నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమం అంతా కూడా దాతల సహాయ సహకారములతో నిర్వహించడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి మహాకుంభాభిషేకం తిలకించి దర్శించవలసిందిగా కోరుచున్నాం.